మొదటి బహుమతిని సాధించిన వారు శ్రీ కాశీనారాయణ స్వామి మరియు వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో మార్తల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయపల్లి గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత 3400 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి 30,016 కైవసం చేసుకున్నారు.
అట్టే ఉండు, అట్టే ఉండు, లైట్ కడ్డం.
ఆ యొక్క మొదటి బహుమతి 30,016 రూపాయల మొత్తాన్ని ముడుమాల యాదవ సంఘం వారిచే 30,016. వెంకట సుబ్బారెడ్డి, రంగసాయపల్లి. ఫస్ట్ ప్రైజ్ అందజేస్తున్నారు. రైట్. క్లాప్స్ కొట్టండి మరి, గట్టిగా అందరూ చప్పట్లు కొట్టండి.
Right.
Right. Second prize Pasupuleti Ramanaiah గారు, గాజులపేట, వేంపల్లి మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి.
దగ్గర పెట్టుకోకు.
2942 అడుగుల 4 ఇంచులు లాగి రెండో బహుమతిని సాధించినారు గాజులపేట రమణయ్య గారు. దాత కీర్తిశేషులు బసిరెడ్డి చెన్నారెడ్డి గారు జ్ఞాపకార్థం టీచర్, వారి కుమారులు చెన్నకేశవరెడ్డి, చంద్రమోహన్ రెడ్డి గారు, చిన్నాయపల్లి వారు బహుకరిస్తున్నారు. రైట్. 20,016. మూడో బహుమతి సాధించిన వారు
ఎంచురా.
కానగాని వెంకటయ్య గారు, ఎర్రంపల్లి, కొమరోలు మండలం. మీరేనా? ప్రకాశం జిల్లా వారు. రా. మూడో బహుమతి దాత శిలమల సిద్ధయ్య సన్ ఆఫ్ కీర్తిశేషులు నాగయ్య గారి జ్ఞాపకార్థం ముడుమాల వారు అందజేస్తున్నారు. రైట్. నాలుగో బహుమతి సాధించిన వారు, అది జేబులో పెట్టుకో, మళ్ళీ ఇచ్చులే. గండి నాలుగో బహుమతి సాధించిన వారు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుర్రాల నారాయణ, కంబైన్ శీలం జగన్మోహన్ రెడ్డి గారు, ఆనవారిపల్లి వారి జత 917 అడుగుల 5 ఇంచులు లాగి నాలుగో బహుమతిని సాధించినారు. ఆనవారిపల్లి జగన్ వాళ్ళది. తీసుకో.
నాడివా.
నాలుగో బహుమతి దాత మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి దేవస్థానం తరపున కురివి నరసింహారెడ్డి సన్ ఆఫ్ పోలిరెడ్డి గారు, చిన్నాయపల్లి వారు. 4016 నాలుగోది.
ఐదోది, ఐదోది.
5016. విశ్వబ్రాహ్మణ సత్రం 5016. రైట్. జగన్. కురివి నరసింహారెడ్డి సన్ ఆఫ్ పోలిరెడ్డి గారు. కురివి నరసింహారెడ్డి సన్ ఆఫ్ పోలిరెడ్డి, 4016. ఎవరు చేశారు?